Hi friends, welcome back to our channel. నిన్న సండే కాబట్టి నేను మా హస్బెండ్ బాబు అయితే కొన్ని ఇంట్లో కావాల్సినవి కొనుక్కుందామని చెప్పేసి షాపింగ్కి అయితే వెళ్ళాము. మేము షాపింగ్కి వెళ్ళి ఏమేమి తెచ్చాము, ఏమేమి కొన్నాము అవన్నీ ఇప్పుడు మీకైతే చూపిద్దాం అనుకుంటున్నాను. మీకు కూడా క్లారిటీ వస్తుంది, అంటే ఎంతెంత ప్రైస్ ఉన్నాయి ఏంటనేది. ఫస్ట్ అయితే స్వీట్ కార్న్తో స్వీట్ కార్న్ మిక్చర్ చేద్దామని చెప్పేసి, అది మసాలా చేద్దామని చెప్పేసి స్వీట్ కార్న్ తీసుకున్నాను. మా బాబు కూడా ఇష్టంగా తింటాడు వాడు కూడా అని చెప్పేసి స్వీట్ కార్న్తో రెసిపీ చేద్దామని చెప్పేసి స్వీట్ కార్న్ తీసుకున్నాను. అలాగే మా బాబుకి మోస్ట్ ఫేవరెట్ అయిన ఇప్పి, వాడికి ఇప్పి నూడిల్స్ అంటే చాలా ఇష్టము, చాలా ఇష్టంగా తింటాడు వాడైతే. ఇంక అందుకని చెప్పేసి వాడి కోసం అయితే ఆఫర్ ప్యాక్ ఉందన్నమాట. ఇది వచ్చేసి 72 పడింది. ఇది తీసుకున్నాను ఒకటి వాడి కోసం. ఇదైతే వచ్చేసి స్వీట్ కార్న్ అయితే ఒక్కొక్కటి 13 రూపాయలు పడింది నాకైతే, 13 రూపాయలు. బాగుంది స్వీట్ కార్న్, బాగా ఫ్రెష్గా. ఇదిగోండి ఫ్రెష్గా బాగుంది. ఇదిగోండి ఫ్రెష్గా బాగుంది గింజలు కూడా. మీకు తర్వాత దీంతో రెసిపీ చేసి మీకు చూపిస్తాను. తర్వాత మేము అప్పుడప్పుడు ఇంట్లో ఫ్రైడ్ రైస్ చేసుకుంటూ ఉంటాము, నేను మా హస్బెండ్ అయితే. దానికోసం అయితే vinegar, chilli sauce, soya sauce తీసుకొచ్చాము. ఇది వచ్చేసి 3 వచ్చేసి 16 ఎంత పడ్డాయి ప్రైస్ నాకు అంత ఐడియా లేదు, 60 ఎంత పడ్డాయి 3 వచ్చేసి. ఇది తీసుకున్నాము ఫ్రైడ్ రైస్లోకి అని చెప్పేసి. అలాగే మా బాబు బట్టలకి, మా హస్బెండ్ వైట్ షర్ట్స్ ఉంటాయి కదా, వాటి కోసం బుల్గాయ తీసుకున్నాను, ఉజ్జాల తీసుకున్నాను, చిన్న సరిపోతుంది అని చెప్పేసి. ఇంకా తర్వాత అయితే ఎప్పుడైనా కూర నేను అంతగా అల్లం వెల్లుల్లి పేస్ట్ యూజ్ చేయను, తక్కువే అని చెప్పేసి ఇది ఆఫర్ ప్యాక్ ఉంది అని చెప్పేసి తెచ్చుకున్నాను. ఇదైతే నాకు 20 గ్రామ్స్ వచ్చేసి 200 గ్రామ్స్ వచ్చేసి నాకు 40 పడి 45 పడింది నాకు. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ చాలా బాగుంటుంది, థిక్గా బాగా మన ఇంట్లో అయితే ఎలా చేస్తే ఉంటుందో అలా అలా ఉంటుంది అన్నమాట, చాలా బాగుంటుంది. తర్వాత వచ్చేసి ఇవి కొత్తగా వచ్చాయంట రిలయన్స్ స్మార్ట్లో. ఇవి దేవుడికి వెలిగించే ధూపాలు అన్నమాట, చాలా బాగుంది. ఇది వచ్చేసేమో మల్లెపూలతో తయారు చేస్తారంట. ఇది వచ్చేసేనేమో గంధం, అంటే ఇంకెలానో దసరా కూడా వస్తుంది కదా, ఇంకా ఈ రెండు తీసుకుందాం అని చెప్పేసి తీసుకున్నా. ఇది ఒకటి వచ్చేసి నాకు 19 రూపాయలు పడింది ఒకటి ఇది వచ్చేసి. ఇంకా మనం రోజు చేసే పనులు, బట్టలు రోజు ఉతకాలి కాబట్టి వాటి కోసం సబ్బులు.
ఇంకా అలాగే నా కోసం నాకు ఇష్టం ఇవి బాదం హల్వా, హల్దీరామ్స్ వాళ్ళది. చాలా అంటే చాలా బాగుంటుంది. వచ్చేసి 45 పడింది అన్నమాట నాకైతే. ఇది మొన్న ఆఫర్ ఉన్నాయి కాబట్టి ఆఫర్లో వచ్చింది, 45 పడింది. చాలా అంటే చాలా బాగుంటుంది బాదం హల్వా, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఇది ఇప్పుడు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా తర్వాత అయితే ఇంక ఇంట్లోకి మేము వెళ్ళినప్పుడు సెగ నూనె అయితే అక్కడ స్టాక్ లేదని చెప్పేసి ఇంకా గుడ్ లైఫ్ వాళ్ళది ఫ్రీడమ్ ఆయిల్ అయితే తెచ్చుకున్నాము. మేము ఎప్పుడైతే సెగ నూనె వాడతాను, ఇంకా నేను స్టాక్ లేదు కాబట్టి ఇది తెచ్చుకున్నాము. ఇది వచ్చేసి నాకు 115 రూపాయలు పడింది అన్నమాట. ఇది ప్యాకెట్ వచ్చేసి, ఇది కూడా చాలా బాగుంది. తర్వాత వచ్చేసి మా బాబు కోసం ఇది కూడా కొత్తగా వచ్చిందంట, ఇండిపెండెన్స్ డే బిస్కెట్స్ రిలయన్స్లో. ఇది వచ్చేసి నాకు 35 పడింది అన్నమాట. చాలా బాగుంది ఇది కూడా, బిస్కెట్స్ కూడా ఒకసారి ట్రై చేసాము మొన్న కూడా, చాలా బాగుంది బిస్కెట్స్, అందుకని తీసుకొచ్చాను. ఇంకా మనం రోజువారీ చేసే పనులు ఇది కూడా ఉండాలి కాబట్టి మనం రోజు తినడం తప్పదు, కడుక్కోవడం తప్పదు కాబట్టి దానికోసం డిష్ వాష్ అనమాట. ఇది బై 1 గెట్ 1, ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అన్నమాట. ఇది వచ్చేసి నాకు 130 పడింది. ఇంకా అలాగే మా బాబు కోసం పుచ్చకాయ తీసుకున్నాను. వాడిని రాగానే హాఫ్ కట్ చేసి తిన్నాడు, నిన్న నైట్ ఈవినింగే తినేసాడు. చూపిద్దామని చెప్పేసి తీసాను ఫ్రిడ్జ్లో నుంచి. ఇది వచ్చేసి నాకు 50 పడింది కాయ. ఇది 2 కేజీలు ఉంది కాయ, చాలా బాగుంది టేస్ట్ కూడా. కాకపోతే కొంచెం పండాలి ఎర్రగా. ఇంకా అలాగే ఇంట్లోకి కొంచెం పందాలు తీసుకున్నాను షుగర్. ఇది వచ్చేసి కేజీ 44 రూపాయలు పడింది నాకైతే. ఇంకా మా బాబు కోసం అయితే కమలకాయలు తీసుకున్నాను, కేజీ తీసుకున్నాను. నాకు కేజీ కమలా వచ్చేసి 60 రూపాయలు పడ్డాయి అన్నమాట. 60 పడ్డాయి, చాలా బాగున్నాయి. ఇదిగోండి చాలా బాగున్నాయి ఫ్రెష్గా. అక్కడ రిలయన్స్లో మాత్రం ఫ్రెష్గా కూరగాయలు, మనకు కావాల్సిన పండ్లు అవన్నీ చాలా బాగుంటాయి ఫ్రెష్గా. నేనైతే ఏదన్నా కొనుక్కోవాలన్నా కూడా ఎక్కువ రిలయన్సే ప్రిఫర్ చేస్తాను, చాలా బాగుంటుంది. ఇంకా తర్వాత లాస్ట్లో వచ్చేసి గోధుమ పిండి అయితే తీసుకున్నాము. ఇది గుడ్ లైఫ్ వాళ్ళది మల్టీ గ్రెయిన్ గోధుమ పిండి, చాలా బాగుంది ఇది కూడా. ఎందుకంటే మనము ఇప్పుడున్న రోజుల్లో ఇప్పుడు ఏం తిన్నా కూడా అన్ని ఫుడ్ అన్నీ అయితే కల్తీ అయిపోయాయి, ప్రతి ఒక్కటి కల్తీ అయిపోయాయి. నేనైతే గోధుమ పిండి గోధుమ తీసుకొని పట్టిస్తాను. ఈసారి మా హస్బెండ్ అయితే ఇది చూశారు, ఇది మల్టీగ్రెయిన్ అన్నీ ఉన్నాయి దీంట్లో, రాగులు, జొన్నలు, సజ్జలు, అలాగే శనగలు, ఇంకా ఇవన్నీ ఉన్నాయి, పెసర్లు ఇవన్నీ ఉన్నాయి, గోధుమలు ఇవన్నీ అని చెప్పేసి సరే ఒకసారి చూద్దామని చెప్పేసి ఇదే తీసుకున్నాము. ఇది 5 కేజీ పిండి వచ్చేసి మాకు 300 పడింది అనమాట. అంటే ఇది ఇంకా ఆఫర్ ఉంది, 5 కేజీలు కొంటే 1 కేజీ ఫ్రీ వస్తుంట దీంట్లోనే.
చూద్దాం ఒకసారి అని చెప్పేసి ఇది తీసుకున్నాము. ఇప్పుడే ఫస్ట్ టైం తీసుకోవడం ఈ 5 కేజీల పిండి. ఇది కూడా ట్రై చేసి మీకు చెప్తాను. ఇంకెంతే, ఇవే అన్నమాట మేము తీసుకొచ్చిన రాత్రి తీసుకొచ్చినవి అయితే మేము సరుకులు. మా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కింద కామెంట్ చేయండి. ఇంతే ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఏమైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.